ఒక ఇందాక వస్తున్న మిత్రుడు అంటుండు, అన్న అంతా VRAల గురించే మాట్లాడుతున్నావు అన్న, మా గురించి మాట్లాడలేదని VROలు అంటున్నారు తమ్ముళ్ళు. VROల గురించి VRAల గురించి వేరు వేరు చేసే మార్గాలు లేవు. ఒక రెండు మనిషికి రెండు కళ్ళు, నాకు రెండు కళ్ళు ఉంటే ఒక కన్ను ఇటు, ఒక కన్ను VRO, ఒక కన్ను VRA లాగా చూస్తా తప్ప వేరు రకంగా చూసే సమస్యే లేదు. ఎందుకంటే VRAలని VROలు అనేది రెవెన్యూ శాఖకి పట్టు ఏదైతే ఉన్నారో కాళ్ళ లాంటి వాళ్ళు, వారిని తీసేసి మొండెం మాత్రమే మిగిలిచ్చినారు రెవెన్యూ శాఖలని ప్రతిసారి చెప్తా. ప్రతిసారి కూడా ఏదైనా పోగొట్టుకున్నామంటే పూర్తి స్థాయిలో రెవెన్యూని పోగొట్టుకున్నామంటే గ్రామ స్థాయిలో రెవెన్యూ అధికారులు లేకపోవటం వల్ల ఈ రోజు పేద ప్రజలకి సమస్యలు పరిష్కరించడంలో వారికి ఉన్న ఇబ్బందులను ఈ రోజు వారు వారి ద్వారా చెప్పడం జరుగుతుంది మనకి. ఎందుకంటే నేను గ్రామాలలో కూడా ప్రజలతోనే, రైతులతోనే, నేను ఒక రైతు బిడ్డగా, మా నాన్న ఇక్కడే కూర్చుండు, రైతుగా నేను మాట్లాడుతుంటే నేను ఏం చెప్తానా అని చూస్తూ ఉన్నాడు అన్న మా నాన్న. మా తండ్రి 80 సంవత్సరాలు అయినా కూడా ఈ రోజుకు రైతు. నేను చెప్పుకోగలను ఒక రైతు బిడ్డగా రైతుల కోసం నేను సేవ చేయగలను. ఎందుకంటే రైతులు ఎంత బాధ ఉంటుందో మనకు తెలుసు. ఒక శాఖలో పనిచేస్తున్నప్పుడు వారికి ఉన్న బాధ, వారికి ఏం తెలియని పరిస్థితులు, వాళ్ళు అమాయకంగా వచ్చి కూర్చొని, ఈసారి నా పాస్బుక్ లో 2 ఎకరాల భూమి ఉంది, ఒక ఎకరమే ఎక్కింది, ఇంకో ఎకరం పోయింది సార్ ధరణి వచ్చిన తర్వాత అని చెప్తుంటే ఎంత దయనీయమైన పరిస్థితి ఉంటుందో మనం ఒక్కసారి చెప్పొచ్చు. కానీ ఏ అధికారాలు లేకుండా ఇక్కడ కూర్చున్న ఏ ఆఫీసర్కి ఏ అధికారాలు లేకుండా కాళ్ళకి కట్టేసి వాళ్ళకి కావాల్సిన చట్టంలో లేని అధికారాలని సెంట్రల్ మన రాష్ట్ర స్థాయికి తీసుకొచ్చుకున్నారు. అంటే ఎవరి కోసం తెచ్చేది ఇది? ఎవరి కోసం? నేను చూస్తుంటే, మేము కమిటీలో కూర్చొని చర్చిస్తుంటే ఒక్కొక్క తప్పిదాలు బయటకు వస్తున్నాయి మేము అనిపిస్తుంది మాకు. ఒక్కొక్క కూర్చున్న నిపుణులు అంటున్నారు, ఏంది ఇది చట్టమా లేకపోతే వాళ్ళ యొక్క చుట్టంగా రాసుకున్నారా అని అనే రకంగా తయారు చేసినారంటే అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే పేద ప్రజలకి సర్వీస్ చేయటానికి చట్టంలో ఉన్న నిబంధనలు.